హాయ్ డాడ్, మీ రెడీ ఇంకా పూర్తి అవ్వలేదా? మమ్మీ ప్రసాదం పెట్టవే. డాడీ ఒకసారి పేపర్ ఇస్తే చూసి వెళ్తాను.
నువ్వు ప్రసాదం తీసుకోవడం అయిందా నాయనా?
అయింది డాడీ.
అయితే తమరి కాలేజీకి టైం అయింది, దయచేయండి. ఒరేయ్, ఈ రోజు పేపర్లో టెండర్స్ పడ్డా, ఇది నాకు చాలా అవసరం. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత చదువుతుగా నువ్వు వెళ్ళు.
Bye dad. Bye mom.
అక్క, నువ్వెప్పుడు ప్రసాదం పెడతావని ఎదురు చూస్తున్నానే, తొందరగా పెట్టవే, ఫ్యాక్టరీకి వెళ్ళాలి, వర్కర్స్ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి బావా, గుడ్ మార్నింగ్. ఏంటి రెడీనా? ఫ్యాక్టరీకి వెళ్దామా? నువ్వు ఈరోజు చెక్కుల మీద ఎన్ని సంతకాలు పెట్టాలో తెలుసా? నేను బ్యాంక్ వెళ్ళి ఎన్ని డబ్బులు తేవాలో తెలుసా? అబ్బబ్బో ఎన్ని పనులు, టెన్షన్ టెన్షన్ టెన్షన్. కానీ ఇప్పుడు వద్దులే, ఫ్యాక్టరీకి లేక పెడితే. కానీ ఏంటి బావా నా వైపు అంత టెన్షన్గా చూస్తున్నావు? నేను ఏదైనా తప్పు చేశానా?
టెన్షన్ ఫీల్ అవుతున్నది నేను కాదోయ్ బామర్దే, నువ్వు. ప్రసాదం తీసుకోవడం అయిందిగా, ఏ ఇంట్లోకి దయచేయి.
అక్క, బావకేదో అయిందే, నేను వెళ్ళొస్తా.
అనాన్,
వస్తున్నాను బావా.
అదేమిట్రా మీ అక్కయ్య పిలిస్తే అలా వాలిపోతావు, నేను పిలిస్తే ఆలస్యం చేస్తావేమిట్రా?
సారీ బావా, వచ్చేసాను కదా.
సర్లే గాని నేను ఈరోజు ఆఫీస్కు రావట్లేదు, నాకు వేరే అర్జెంటు పనుంది. మన వేణు రాజేష్ సుమన్ల దగ్గర డబ్బులు అయిపోయాయంట, వాళ్ళకి డబ్బులు ఇచ్చిరా. వాళ్ళని బాగా చదువుకోమని చెప్పు. వాళ్ళ నాతో ఒకసారి ఫోన్లో మాట్లాడమని చెప్పు.
అలాగే బావా, ఖర్చుల కోసం నాకు కూడా కొంచెం క్యాష్ కావాలి.
నీకెంత కావాలో ఫ్యాక్టరీ అకౌంట్లో తీసుకోరా. అయినా ఫ్యాక్టరీకి ఎండీవై ఉండి ప్రతిసారి చిన్నపిల్లలా నన్ను అడుగుతావేమిట్రా?
మీ ముందు నేను ఎప్పుడూ చిన్నపిల్లాండే బావా. అమ్మా నాన్న లేని నాకు ఓ మంచి అక్క బావా దొరకడం నిజంగా నా అదృష్టం. మీ దగ్గర ఎప్పుడూ అమ్మా నాన్న లేని లోటు నాకు కనబడలేదు బావా.
అరే ఏమైందిరా ఇప్పుడు? It's all right, నువ్వు వెళ్ళరా.
జాంగు బలే లవ్ ఫిగరు, ఒళ్ళంతా లవ్ సెగలు, కులుకుతూ ఉన్న నడుమే సూపరా.
అమ్మగారు, అమ్మగారు, పాలు తీసుకోండి.
ఇదిగో పోయండి.
ఇలా పోయమంటే ఎలా పోతాను? వెళ్ళేదని గిన్నె పట్రా.
అది సరే, నువ్వు తెచ్చింది గేదె పాలా, ఆవు పాలా, మేక పాలా?
ప్రేమ పాలు.
నేను ఇంకా మురి పాలనుకున్నా.
అమ్మగారు,
అమ్మో,
ఏమిటి ఇంత ఆలస్యమైంది పాలు తేవడానికి? అయినా నీకు తెలుసు కదా మా ఇంట్లో పెందరడా కాఫీ తాగుతారని. రేపటి నుంచైనా త్వరగా రా.
అమ్మాయి గారు, ఈరోజు కొత్త గేదె పాలు తీసుకొచ్చానండి. సూపర్ పాలు అనుకోండి.
ఏమిటి అంత సూపర్ పాలు?
అమ్మాయి గారు, ఈరోజు పాలు సూపర్గా ఉన్నాయండి.
ఏంటే నువ్వు బాగున్నాయంటే సరిపోతుందా? రోజు నీళ్ల పాలే పోస్తున్నావు, ఈ రోజైనా మంచి పాలు పోయి.
చాంగుపలే లవ్ ఫిగరు, ఒళ్ళంతా లవ్ సెగలు. వస్తున్నా.
అలాగేనమ్మా.
Hello uncle.
ఊరుకోండి నాన్న, వాళ్ళతో మనకేంటి, పట్టించుకోవద్దు.
చూడు బాబు, అనవసరంగా గొడవలు అవుతాయి, వెళ్ళిపో.
పదండి నాన్న.
అందాల ముద్దు గుమ్మ, ఎంత బాగుందే ముద్దులీమ్మ. అరే వీళ్ళు చిరంజీవి ఫ్యాన్స్ లో ఉన్నారే. రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, పాలే తెలుపమ్మ నీలే నలుపమ్మ గోపెమ్మ, ముద్దు మీద వీటి గోపాల. అబ్బా అమ్మా రే రే రండ్రా, పోదాం రండ్రా రండ్రా నాయనా రండ్రా బాబు.
సిటీలో ఈవ్ టీజింగ్ చాలా ఎక్కువైంది అంకుల్. తిని తిన్నగా ఉండలేక వెధవేషాలు వేస్తున్నారు రాస్కెల్స్.
చాలా thanks బావా.
Thanks అల్లుడు, కొంచెం అర్జెంట్ పని ఉంది, వెళ్ళొస్తాం.
బాయ్ మామయ్య.
వస్తాను.
బాయ్.
ఒరే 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 ఒరే, ఏమిట్రా దారి తప్పొచ్చావేమిటి? రారా కూర్చో, రామరా కూర్చో, కూర్చోరా కూర్చోమ్మా. ఏమోయ్ ఎవరొచ్చారా చూడు, కాఫీ టిఫిన్లు రెడీ చేయి.
ఏంటండి
ఏరా ఇన్నాళ్ళకి గుర్తుకొచ్చారన్నమాట.
ఏరా ఆనంద్, బాగున్నావా?
మీరా అన్నయ్య గారు? అబ్బాబ్బా, ఇలా వచ్చారా లేదో అప్పుడే సుత్తి మొదలు పెట్టేశారా? వదిన గారు బాగున్నారు అన్నయ్య?
బాగానే ఉందమ్మా.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నానంటీ.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే అలాగే, నువ్వు టిఫిన్లు రెడీ చేయి. చూడమ్మా, వీడు అదేనమ్మా మీ నాన్న, వీడుత్త మొండి మనిషి అమ్మా.
రే, నాకు కూడా మాట్లాడటానికి అవకాశం ఇవ్వరా?
ఏది నేనింకా మాట్లాడడం మొదలెట్టందే నువ్వెక్కడ మాట్లాడతావోయ్? <laughs> ముందు నేను మా కోడల్ని ఇంటర్వ్యూ చెయ్యాలి.
ఏమిట్రా అది?
చెబుతానుగా. చూడమ్మా, ఈ బడుద్దాయి నిన్ను బాగానే చూసుకుంటున్నాడా?
రే ఏమిట్రా అది?
నువ్వు ఉండవాయ్, చూస్తున్నాడు కదా. <laughs> రాబోయ్రా, తీసుకోరా.
ఏమ్మా ఏమిటి కబుర్లు?
ఏం లేదాంటీ, ఈరోజు ఎగ్జామ్ ఉంది. సెంటర్ కూడా మీ ఇంటికి దగ్గరలోనే.
అయితే నువ్వు తిన్నగా మా ఇంటికి రాలేదన్నమాట.
ఈసారి వచ్చినప్పుడు మీ ఇంట్లో చాలా రోజులుంటానంటీ. అవునాంటీ, సీతమాలక్ష్మిది?
ఏదో ప్రైవేట్ క్లాస్ ఉందని వెళ్ళింది.
ఓహో,
రే, అమ్మాయికి ఎగ్జామ్స్ టైం అయింది, ఇక మేము వెళ్ళొస్తాం. రే, పెద్దల్లుండి అడిగానని చెప్పరా.
అలాగే.
వస్తాంరా.
వస్తానంటీ.
అలాగే అమ్మా, ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేళ్ళు.
అలాగే.
వస్తామమ్మా.
చూసారా అమ్మాయి ఎంత లక్షణంగా మహాలక్ష్మిలాగుందో. కోడలంటే అలా ఉండాలి. పెద్దోడు జానీకి రమ్యనిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు?
చాలా బాగుంటుంది. మన జగన్ కూడా జానీ అంటే చాలా ఇష్టం. వాడి ఇంటికి వచ్చినప్పుడల్లా పెద్దల్ని అడిగానని చెప్పమని మరీ మరీ చెబుతూ ఉంటాడు. జానీకి రమ్యకి పెళ్లి జరిగితే వాళ్ళిద్దరి జంట చూడముచ్చటగా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటుందోయ్.
మరి ఇంకేమండి, మంచి ముహూర్తాలు ఎప్పుడున్నాయో కనుక్కోండి.
కనుక్కుందామని నాకు ఉంది, కానీ మన జానీగాడు ఐపీఎస్ అయితే తప్ప పెళ్లి చేసుకుని మొండి పట్టు పట్టు కూర్చున్నాడు కదా.
అవునండోయ్, నేను ఆ విషయమే మర్చిపోయాను. నాకు కాస్త తొందర ఎక్కువ కదా.
మరి దీనికి శిక్ష ఏమిటో తెలుసా?
ఏమిటో?
అదే గదిలో.
చెప్పండి. ఏమిటో నన్ను ఒక్కదాన్ని ఒంటరిగా వదిలేసి అందరూ వెళ్ళిపోయారు.
Hello aunty.
దామ్మా కూర్చో.
ఏంటంటే ఆలోచిస్తున్నారు?
ఏమీ లేదురా, ఎగ్జామ్ అయిపోయిందా? బాగా రాసావా?
చాలా బాగా రాశాను.
నాన్నెక్కడా?
నాన్నకేదో పనుందని చెప్పి నన్ను ఎగ్జామ్ హాల్ దగ్గర దింపేసి వెళ్ళిపోయారు. ఏంటంటే చాలా డల్గా ఉన్నారు.
ఏమీ లేదమ్మా, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఉన్న పని మనిషికి ఈ మధ్య పెళ్ళయింది, అది రావటం లేదు. మీ మామయ్య ఫ్యాక్టరీకి వెళ్ళిపోయారు. ఇక వీళ్ళంతా కాలేజీని ప్రైవేట్ క్లాసులని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేను ఒక్కదాన్నే ఇంట్లో గడపాలి.
మీకు తోడుగా నేనుంటానుగా, సంతోషంగా ఉండండి ఆంటీ.
ఈ సంతోషం ఎంతసేపమ్మా, నువ్వు ఇలాగే ఉండవు కదా. కాసేపు నాతో మాట్లాడి నేను వెళ్ళొస్తానా ఆంటీ, అమ్మా నాన్న నా కోసం ఎదురు చూస్తారు అంటూ వెళ్ళిపోతావు.
ఈవేళ ఎక్కడికి వెళ్ళను ఆంటీ, ఏం చక్కగా నీతోటే ఉంటాను. జానీ బావ వచ్చేదాకా ఉంటాను. సాయంత్రం బావ వచ్చాక ఏం చక్కగా ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటాను, సరేనా?
ఈ డ్రాపింగ్లు హెల్పింగ్లు వద్దు, నువ్వు వెంటనే పెళ్లి చేసుకోరా అంటే నా మాట వింటేనా? నాకు ఉద్యోగం వచ్చేదాకా పెళ్లి చేసుకోనంటే చేసుకోనని శపథం చేశాడు.
పెళ్ళి కాకపోతేనే నేను నీ కోడల్ని కానా? వాళ్ళొచ్చే టైం అయినట్టుంది. ఏం చక్కగా వాళ్ళు వచ్చేలోగా బోల్డని వంటలు చేసి పెడదామా?
వంటంతా అయిపోయిందమ్మా. ఇక మనం చేయాల్సింది శుభ్రంగా భోజనం చేసుకుని సారీ సెలక్షన్కి షాపింగ్కి వెళ్ళాలి అంతే.
అయితే పద పద పద.
పద పద పద.
అన్నయ్య గురించి నువ్వు ఆ దేవుని ప్రార్థిస్తున్నావు సరే, మరి నా గురించి ఆ దేవుని ఏం కోరుకుంటున్నావో చెప్పు.
ఒరే మేనల్డు, అటు చూడరా.
గుప్పెడంతా గుండెల్లో సవ్వడైన రాగాలు, గుప్పుమన్నా సందడిలో చప్పుడైన స్వర్గాలు, వెల తెలియని అనురాగాలకు, విలువైన అనుబంధాలకు, అరుదైన ఈ హృదయాలే ఆలయాలు. ఆశల కొమ్మల పువ్వులే ఆనంద.